రంగని కళ్యాణం ఇది శ్రీ రంగని కళ్యాణం, రంగని కళ్యాణం ఇది శ్రీ రంగని కళ్యాణం, ఇది శ్రీ రంగని కళ్యాణం.
రంగా శ్రీరంగా రంగా
రంగ రంగ రంగపతి రంగనాథ, నీ సింగరాలే తరచాయ శ్రీ రంగనాథ.
సింగారాలే తరచాయ శ్రీరంగనాథ. రంగ రంగ రంగపతి రంగనాథ, నీ సింగారాలే తరచాయ శ్రీరంగనాథ.
నీ సింగారాలే తరచాయ శ్రీ రంగనాథ. రంగ రంగ రంగపతి రంగనాథ. ఆ పట్ట పగలే మాతో పలచగ నవ్వేవు, ఒట్టులేల పెట్టుకునేవో రంగనాథ.
పట్టపగలే మాతో పలచగ నవ్వేవు, ఒట్టులేల పెట్టుకొనేవో రంగనాథ.
వట్టి మాకులిగిరించు వడిని మాటలు వింటే,
వట్టి మాకులిగిరించు వడిని మాటలు వింటే,
రట్టడివి మేర మీరకు రంగనాథ. రంగనాథ శ్రీ రంగనాథ.
రంగనాథ శ్రీరంగనాథ. రంగ రంగ రంగపతి రంగనాథ, నీ సింగారాలే తరచాయ శ్రీరంగనాథ.
నీ సింగారాలే తరచాయ శ్రీ రంగనాథ. రంగ రంగ రంగపతి రంగనాథ. ఆ
కావేరి రంగమున కాంతపై పాదాలు చాచి, కావేరి రంగమున కాంతపై పాదాలు చాచి, రావు పోవు ఎక్కడికి రంగనాథ.
కావేరి రంగమున కాంతపై పాదాలు సాచి రావు పోవు ఎక్కడికి రంగనాథ.
శ్రీ వెంకటాద్రి మీద చేరి నన్ను కూడితివి,
వెంకటాద్రి మీద చేరి నన్ను కూడితివి.
ఏవల చూచిన నీవే ఇటు రంగనాథ రంగనాథ శ్రీ రంగనాథ.
రంగనాథ శ్రీ రంగనాథ రంగ రంగ రంగపతి రంగనాథ, నీ సింగారాలే తరచాయ శ్రీ రంగనాథ.
సింగారాలే తరతాయ శ్రీ రంగనాథ. రంగ రంగ రంగపతి రంగనాథ, నీ సింగారాలే తరచాయ శ్రీ రంగనాథ.
నీ సింగారాలే తరచాయ శ్రీ రంగనాథ.
రంగా
శ్రీరంగ.
రంగా.
గోవింద గోవిందయని కొలువరే, గోవిందాయని కొలువరే, గోవింద గోవిందయని కొలువరే, గోవిందాయని కొలువరే, గోవింద గోవిందయని కొలువరే. ఆ.
హరి అచ్యుతాయని ఆడరే, పురుషోత్తమాయని పొగడరే. హరి అచ్యుతాయని ఆడరే, పురుషోత్తమాయని పొగడరే. పరమ పురుషాయని పలుకరే, సిరివరయను చును చెలగరే జనులు. పరమ పురుషాయని పలుకరే, సిరివరయను చును చెలగరే జనులు. గోవింద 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 గోవిందయని కొలువరే. ఆ పాండవ వరదాయని పాడరే, అండజవాహను కొనియాడరే. పాండవ వరదాయని పాడరే, అండజవాహను కొనియాడరే. కొండల రాయనినే కోరరే, తండితో మాధవు నేనే తలచరే జనులు. కొండల రాయనినే కోరరే, తండితో మాధవు నేనే తలచరే జనులు. గోవింద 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 గోవిందయని కొలువరే. ఆ దేవుడు శ్రీ విభుడని తెలియరే, సోవల అనంతుని చూడరే. దేవుడు శ్రీ విభుడని తెలియరే, సోవల అనంతుని చూడరే. శ్రీ వెంకటనాథుని చేరరే. ఆ శ్రీ వెంకటనాథుని చేరరే, పావనమయ్యప్పుడును బతుకరే జనులు. శ్రీ వెంకటనాథుని చేరరే, పావనమయ్యప్పుడును బతుకరే జనులు. గోవింద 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 గోవింద.
రంగని కళ్యాణం ఇది శ్రీరంగని కళ్యాణం, రంగని కళ్యాణం ఇది శ్రీరంగని కళ్యాణం. రంగరంగ వైభోగంగా జరిగే రంగని కళ్యాణం, కన్నవారికి కన్నుల పండువ కమనీయ భాగ్యం. మానవ జన్మకు మహిళా మహిత మంగళ వైభోగం. రంగని కళ్యాణం ఇది శ్రీరంగని కళ్యాణం, రంగని కళ్యాణం ఇది శ్రీరంగని కళ్యాణం.
మంగళతూర్యము మిన్నినంటగా అంగనామణుల నవ్వులు చిందగా మంగళ స్నానములాచరించి శ్రీరంగనాథుని అలంకరించగా. మంగళతూర్యము మిన్నినంటగా అంగనామనుల నవ్వులు చిందగా మంగళ స్నానములాచరించి శ్రీరంగనాథుని అలంకరించగా పెండ్లి కొడుకుగా తీర్చిదిద్దను చండీవాణి ముని అంగనలు మండిత రత్నమాలలు వేసి నిండు మనసుతో అలంకరించగా. రంగని కళ్యాణం ఇది శ్రీరంగని కళ్యాణం, రంగని కళ్యాణం ఇది శ్రీరంగని కళ్యాణం, ఇది శ్రీరంగని కళ్యాణం, ఇది శ్రీరంగని కళ్యాణం. సప్త ఋషులు తమ స్వరములు విప్పి ముక్త కంఠముతో మంత్రము పల్కగా భక్తులందరానంద పొంగులతో రక్తి కొల్పగా నాట్యములాడగా. సప్త ఋషులు తమ స్వరములు విప్పి ముక్త కంఠముతో మంత్రము పల్కగా భక్తులందరానంద పొంగులతో రక్తి కొల్పగా నాట్యములాడగా గోదాదేవి కరమును పట్టను అనాథనాథుడు పెండ్లి కొడుకుగా మేది జనులకు మంగళ రూపుడు మాధవుడు అతి శుభములీయగా. రంగని కళ్యాణం ఇది శ్రీరంగని కళ్యాణం, రంగని కళ్యాణం ఇది శ్రీరంగని కళ్యాణం. రంగరంగ వైభోగంగా జరిగే రంగని కళ్యాణం కన్నవారికి కన్నుల పండుగ కమనీయ భాగ్యం. మానవ జన్మకు మహిళా మహిత మంగళ వైభోగం. రంగని కళ్యాణం ఇది శ్రీరంగని కళ్యాణం, రంగని కళ్యాణం ఇది శ్రీరంగని కళ్యాణం, ఇది శ్రీరంగని కళ్యాణం, ఇది శ్రీరంగని కళ్యాణం.
పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వీనే పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వీనే పెండ్లి కూతురు.
పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వీనే పెళ్లి కూతురు.
పేరుగల జవరాలే పెండ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెండ్లి కూతురు. పేరుగల జవరాలే పెండ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెండ్లి కూతురు. పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు, పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు. విభు పేరు కుచ్చ సిగ్గుబడి పెండ్లి కూతురు. పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు, విభు పేరు కుచ్చ సిగ్గువడి పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వీనే పెండ్లి కూతురు.
గోవింద.
నారాయణ నారాయణ జయ గోవింద హరే గోవింద హరే. నారాయణ నారాయణ జయ గోపాల హరే గోపాల హరే.
నెల్లూరు నగరంలో చేస్తున్న శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి దేవస్థానం నేను కార్యనిర్వాహకుడిగా పనిచేస్తున్నాను. పంగునోత్తర ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈ ఉత్సవాల భాగంగా కళ్యాణ మహోత్సవం జరిగింది. అలాగే ఈరోజు లాస్ట్ రోజు శ్రీ అమ్మవారికి పంగునోత్తర కళ్యాణ మహోత్సవాన్ని స్వామివార్లు అమ్మవార్లు తీసుకొచ్చి ఈ కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. ఈ కళ్యాణ మహోత్సవంలో జనం కూడా బాగా విశేషంగా ఇచ్చేసినారు. వారికి తగిన ప్రసాదాలు కానీ తీర్థ తీర్థం కానీ అన్నీ కూడా ఏర్పాటు చేసి తెలిసింది.
శ్రీ రంగనాథ పరబ్రహ్మ నమః. శ్రీ రంగనాయకులపేట దేవస్థానం, రంగనాయకులపేట, నెల్లూరు నగరం. స్వామివారి యొక్క కళ్యాణాలు, శ్రీదేవి భూదేవి సమేత రంగనాథ స్వామి కళ్యాణాలు ప్రతి సందర్భంలో కళ్యాణం చేయించుకోవాల్సిన చేయించుకోవాలన్న భక్తులు ఎవరైనా సరే కళ్యాణం చేయించుకోవాలంటే అమ్మవార్లు దేవేరులతో కళ్యాణం జరగడం జరుగుతుంది. ఆ కళ్యాణం శ్రీదేవి భూదేవి సమేత రంగనాథ స్వామి దేవ రంగనాథ స్వామితో కళ్యాణం జరుగుతుంది. ఎప్పుడు కూడా రంగనాయకమ్మతో కళ్యాణం అనేది సంవత్సరంలో ఒక్కరోజు మాత్రమే వస్తుంది. ఆ రోజే ఈరోజు అమ్మవారి యొక్క మంగుణ్యత్ర కళ్యాణం. ఈ యొక్క కళ్యాణాన్ని ఎన్నో పాత రోజుల నుంచి కూడా ఎన్నో పదుల సంవత్సరాల నుంచి జరుపుతూ వస్తుంది ఈ దేవస్థానం. అలాగే ఈ సంవత్సరం మాకు కూడా ఈ యొక్క భాగ్యం దేవస్థానంలో ధర్మకర్తల మండలి చైర్మన్గా నాకు, అలాగే మా ఈవో గారైన వెంకటేశ్వర గారికి ఈ యొక్క అవకాశం దొరకడం మా అదృష్టంగా భావిస్తున్నాం. ఈ తల్లి యొక్క కళ్యాణాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో ఆనాడు పూర్వపు రోజుల్లో మంకు జానకమ్మ ద్వారా ఆమె ఇచ్చిన ఆస్తి ద్వారా వచ్చే యొక్క వరంబడితో ఈ కళ్యాణం ప్రతి సంవత్సరం జరుపుతూ ఉన్నాం. ఈ యొక్క కళ్యాణాన్ని తిలకించడానికి అనేక మంది భక్తులు విచ్చేసి అమ్మవారి యొక్క స్వామివారి యొక్క కళ్యాణం తిలకించారు. వారికి ఆ స్వామివారి యొక్క కృపాకటాక్షాలు మెండుగా ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఇచ్చిన అందరికీ కూడా శుభం కలగాలని కోరుకుంటూ మీ చైర్మన్ మంచిగంటి శ్రీనివాసులు.
రంగని కళ్యాణం ఇది శ్రీ రంగని కళ్యాణం, రంగని కళ్యాణం ఇది శ్రీ రంగని కళ్యాణం, ఇది శ్రీ రంగని కళ్యాణం.